వైఎస్ వివేకా హత్య కేసులో సూత్రధారులు, కుట్రధారులు జగన్, ఆయన భార్య భారతి అని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు. వారిద్దరికీ తెలియకుండా వివేకా హత్య జరగలేదన్నారు. వివేకా కేసు దర్యాప్తులో వేగం పెంచాలని ఇటీవలే కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి కోరినట్లు ఆయన వెల్లడించారు. త్వరలోనే నాంపల్లి కోర్టులో కేసు విచారణ ప్రారంభమవుతుందన్నారు. కేసు దర్యాప్తులో వేగం పెరిగింది అనడానికి దస్తగిరి ఫిర్యాదుపై ముగ్గురు పోలీసు అధికారులు, చైతన్యరెడ్డిపై కేసుల నమోదే నిదర్శనం అంటున్న ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో మా ప్రతినిధి ముఖాముఖి.
వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు తీవ్ర జాప్యమవుతున్న తరుణంలో కూటమి ప్రభుత్వం పోలీసు విచారణకు సిద్ధమైంది. దస్తగిరి ఎవరైతే ఉన్నారో అప్రూవర్గా ఉన్నటువంటి దస్తగిరి పెట్టినటువంటి ఫిర్యాదు మేరకు తాజాగా నలుగురి పైన పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు. ముగ్గురు పోలీసు అధికారులు, ఒక వైసీపీ నాయకుడిగా ఉన్నటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్య రెడ్డి పైన కూడా కేసు నమోదైంది. ఈ పరిణామాలని నేపథ్యంలో గతంలోనే ఈ ఈ అంశం పైన హైకోర్టులో సిబిఐకి విచారణ కావాలని పిటిషన్ వేసినట్టు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ వివేకానంద రెడ్డి హత్య కేసు తీవ్ర జాప్యం జరుగుతుంది. ఇప్పుడు దస్తగిరి పెట్టినటువంటి కేసు పైన మీరు ఎట్లా చూస్తారు? నలుగురు పైన తాజాగా పోలీసులు కేసు నమోదు చేశారు.
నేను మా గౌరవ అమిత్ షా గారు విజయవాడకు వచ్చిన సందర్భంగా పంతొమ్మిదవ తేదీ జనవరి స్వయంగా లెటర్ ఇవ్వడం జరిగింది. కేసులతో పాటు వివేకానంద రెడ్డి కేసు స్పీడప్ చేయమని. అందులో భాగమే స్పీడప్ కూడా జరగబోతున్నది. అందులో దస్తగిరి పిటిషన్ కూడా ఆయన మళ్ళీ అడగడం జరిగింది. ఆయన బాధనంతా చెప్పుకున్నాడు కూడా, ఏం జరిగింది అని. తనకు ఏ విధంగా కోర్టులో ఆఫర్ పెట్టినాడు Chaitanya Reddy, son of Devireddy Sivasankar Reddy, one of the accused. కాబట్టి వాళ్ళ యొక్క తతంగం అంతా లోతుగా ఉంది. నాకు తెలిసి జగన్ రెడ్డి భారతి గారికి ఇద్దరికి తెలియకుండా ఇది జరగలేదు. వీళ్ళ యొక్క పరిస్థితులు హండ్రెడ్ పర్సెంట్ వాళ్లకు పూర్తి కుట్ర వాళ్ళదే అనేది నా అభిప్రాయం.
అంటే సార్, ఆ వైసీపీ ప్రభుత్వంలో దస్తగిరిని చాలా ఇబ్బంది పెట్టారు. జైల్లో కూడా ఇరవై కోట్ల రూపాయలు ఇస్తామని ఆఫర్ చేశారు. అంటే పోలీస్ అధికారులు, జైలు అధికారులు ఇంత ప్రలోభ పెట్టడమైనా కూడా ఫిర్యాదు చేసినా కూడా ఆ గవర్నమెంట్ స్పందించలేదు. ఎట్లా చూస్తారు మీరు?
అసలు ఆ రోజు గవర్నమెంట్ రిగ్గింగ్ లాగా ఉండేది, అధికారులను లోపరుచుకున్నారు. అన్న అన్న అంటూ ఎల్వి సుబ్రహ్మణ్యం చీఫ్ సెక్రటరీ గారిని ఇంటికి పంపించినాడు. అందరూ అందరూ ఐఏఎస్ ఆఫీసర్లను బెదిరించుకునేదానికి అన్న అన్న అంటూ డీజీపీగా ఉండే గౌతమ్ సవాంగ్ను ఇంటికి పంపించినాడు. అందరూ ఐపీఎస్లతో సహా పోలీసులు భయపడాలని దాని యొక్క వ్యాపారపరంగా చేసినారు. దానివల్ల కొందరు పాపం అధికారులు ఇబ్బంది పడినారు కూడా.
ఆ హత్య జరిగిన రోజు విజయసాయిరెడ్డి ఎవరైతే ఉన్నారో గుండెపోటు అని కూడా మీడియాకు చెప్పాడు. ఇప్పుడు అది అవినాష్ రెడ్డి ద్వారా నాకు తెలిసిందంటారు. ఆ పరిణామాలను ఎట్లా చూస్తారు మీరు?
అసలు అవినాష్ రెడ్డి భారతీరెడ్డి చెప్పింటేనే ఆయన ప్రకటన చేసినాడు. తప్పించుకోలేని పరిస్థితి, నిజం చెప్పకుంటే కుదరదని ఓపెన్గా చెప్పడం జరిగింది.
అంటే అప్పట్లో మీ పైన కూడా ఆరోపణలు చేశారు, మీరు కూడా బీటెక్ రవి మీరు అంతా కలిసి చేశారన్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు నాలుగు ఖర్చుకునేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని
అసలు ఆ రోజు మొదట గుండెపోటని వాకిట్లో నిలబడమైనా అవినాష్ రెడ్డి గుండెపోటని ప్రచారం చేసి ఎస్పీ గారికి, ఆ రోజు ఉండే ఎస్పీ గారు కూడా స్వయంగా చెప్పినాడు. ఆ రోజు ఈశ్వరయ్య అని ఒక సిఐ గారిని నోరు మూసుకో కూర్చోబెట్టి కడిగించినారు. ఆ తర్వాత సునీతమ్మ వాళ్ళమ్మ గట్టిగా పట్టడం వలన పోస్ట్ మార్టం వరకు పోయేటప్పుడు ఇది హత్య అని తెలిసి హత్యగా ఎవరికో మాకు తోసినారు. వాళ్ళు చేసినది వాళ్ళే, చేయించినది వాళ్ళే, కథాకర్మ క్రియ వాళ్ళే. ఎవరికో దోషమైంది, బూమరాంగ్ అయింది, సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయింది, వాళ్ళే ముద్దాయిలని తేల్చడం జరిగింది.
సార్ చివరిగా చెప్పండి సార్, ఈ కేసు దర్యాప్తు వేగం పుంజుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉందని కూడా అనేక మంది అంటున్నారు. ఇప్పుడు మీ మీరు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు, కేంద్ర పెద్దలతో మాట్లాడినటువంటి సందర్భం ఏమైనా ఉందా?
అసలు నేను పోయిన పంతొమ్మిదవ తేదీ నాడు విజయవాడలో అమిత్ షా గారికి ఇవ్వడం జరిగింది. ఆయన వెరిఫై చేసినాడు. ఆయన వెంటనే ఉండే అధికారి కూడా లెటర్ అప్పచెప్పి స్పీడప్ చేయమని చెప్పడం ఓపెన్గా జరిగింది. అందులో మాకు జరగబోతుంది. అందులో కోర్టు కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది, నాంపల్లి కోర్టుకు అటెండ్ కావాలని. ఈ కేసు కూడా ఓపెన్గా అటెండ్ కావాల్సిందే. అన్నీ స్పీడప్ అయినాయి, కేసుకు హీరింగ్ స్టేజ్కి వచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క తతంగం అంతా బయటకు వస్తారు.
సరే, దీనిలో అసలు సూత్రధారులు ఎవరెవరు ఉంటారని మీ ఆలోచన?
అసలు వాళ్ళే అపూర్వ జంట. అపూర్వ జంటకు తెలియకుండా జరగలే. లేకుంటే విజయసాయి రెడ్డి గుండెపోటు అని చెప్పడానికి కారణం అపూర్వ జంటే. మళ్ళీ మేకప్ అవినాష్ రెడ్డి. ఈ కేసు అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే సమస్య వస్తుందని కర్నూలు ఆపడానికి కారణం ఆ రోజు ఉండబడిన ముఖ్యమంత్రి గారే. కాబట్టి వాళ్ళకు తెలియకుండా ఇది జరగలే. వాళ్ళ ప్రమేయం, వాళ్ళ పాత్ర hundred percent.
Thank you. ఇది బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ చెప్తుంది. వివేకానంద రెడ్డి కేసు విషయంలో దర్యాప్తు వేగంగా కొనసాగుతోందని, తప్పనిసరిగా త్వరలోనే నిందితులు ఎవరనేది కూడా నిర్ధారణ అవుతుందని, దీనిలో జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య భారతి పాత్ర తప్పనిసరిగా ఉంటుందనేటువంటి అభిప్రాయాన్ని ఎమ్మెల్యే ఆదినారాయణ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్, కడప.